హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న కాయలేంటో చూడండి ఒకసారి తీక్షణంగా. ఇవి చూడడానికైతే అచ్చం స్టార్ ఫ్రూట్ లాగే ఉన్నాయి, కానీ ఇది స్టార్ ఫ్రూట్ అయితే కాదు, పిచ్చికాయలు. అంటే వీటిని ఏం కాయలు అంటారో తెలియదు. రోడ్ల మీద ఎక్కువగా పెంచుతూ ఉంటారు ఈ మొక్కలు నీడ కోసం అని చెప్పి. చాలా పెద్ద చెట్టు ఇది. చూడడానికి బాదం చెట్టు టైప్లో, అల్లో నేరేడు చెట్టు టైప్లో ఉంటుంది, కానీ ఆ చెట్టు కాదు. కాయలు మాత్రం స్టార్ ఫ్రూట్ లాగే ఉంటాయి. స్టార్ ఫ్రూట్ ఆకులేమో మన మునగ చెట్టు ఆకుల్లాగే ఉంటాయి స్టార్ ఫ్రూట్ ఆకులు. కానీ ఇది స్టార్ ఫ్రూట్ ఆకుల్లాగా ఆకులకి కాయలకి సంబంధమే లేకుండా ఉంటుంది. ఆకులు ఏమో వేరేలాగా ఉంటాయి, అల్లో నేరేడు కాయల టైప్లో, బాదం కాయల టైప్లో, మామిడి చెట్టు ఆకుల టైప్లో ఉంటాయి. కాయలు మాత్రం స్టార్ ఫ్రూట్ కాయలాగే ఉంటాయి. ఎన్నో కాయలు ఉంటాయి స్టార్ ఫ్రూట్ కాయలు గుత్తులు.